మన లింగాల బ్రిడ్జి మీద వరద ఉధృతి ఎక్కువగా ఉండడం వల్ల ఎటువంటి వాహనాలను అనుమతించడం లేదు.
సీఎం గారు చెప్పారు
నిన్న మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇంచుమించు వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ ల్యాక్స్ మధ్యలో వాటర్ ఫ్లో వస్తుంది. ఇప్పుడు మనకి ఫిఫ్టీన్ థౌజండ్ మాత్రం వచ్చింది. ఇంకా సుమారు వన్ ల్యాక్ పైన రావచ్చు. దానివల్ల అంటే దీని మీద ఇంకొక అడుగు రెండు అడుగుల వరకు వాటర్ రైజ్ అవుతుంది. ప్రస్తుతానికి అంతకుమించి మనం చేయగలిగేది లేదు. బట్ మనం పెనుగంచి మన ఆనికట్ట దగ్గర మాత్రం కొద్దిగా వన్ మంత్లో చేసేస్తాం, వన్ మంత్లో రెడీ చేస్తాం.
గ్రామ ప్రజలకు, వాహన వినియోగ
ఇప్పుడు అదే నేను సిపి సార్ ఏం మాట్లాడుకుని వచ్చామంటే, ఇప్పుడు మున్నేరు లెఫ్ట్ రిటర్న్ అన్ని గ్రామాలను అలర్ట్ పెట్టారు. ఇప్పుడు ఏమైందంటే, ఇప్పుడు ఎస్సీ గారు చెప్పింది వీళ్ళ అంచనా ప్రకారంగా వన్ ల్యాకే రావచ్చు అంటున్నారు. కానీ ఫ్లాష్ ఫ్లడ్ జరిగింది యాక్చువల్ తెలంగాణలో. ఎప్పుడు ఎన్ని లక్షలు చెప్పలేము మనం.
గ్రామ ప్రజలకు, వాహనదారులకు ముఖ్య విజ్ఞప్తి,
కాబట్టి హై అలర్ట్లో ఉండాలి.
ఫస్ట్ ఇదే ఫస్ట్
ఫస్ట్ ఇదే కాబట్టి అన్ని విలేజెస్ అలర్ట్గా పెట్టాలి.
మన లింగాల బ్రిడ్జి మీద.
ఇప్పుడు లాస్ట్ టైం వచ్చేదానికి లింగాల కొంచెం మునిగిందని చెప్పారు, అందుకనే ఎక్కువ రావచ్చు ఈసారి. సో ఈ ఎప్పుడు చూసినా మనకు మున్నేరు కృష్ణ ఎక్కువనే వస్తున్నాయి. అక్కడ కూడా ఎక్కువ వస్తుంది, ఇక్కడ కూడా ఎక్కువ వస్తుంది. ఆల్ ఆఫ్ సడన్ పెరిగిపోతుంది మనకు. అరే ప్లాన్ చేసుకోలేదు అంటే ఉండకూడదు, హై లెవెల్ ప్లానింగ్ చేసుకోవాలి. అందుకే.
మున్నేరు ఏదైతే ఉంది లింగాల దగ్గర, అటు వరంగల్ తెలంగాణ ఇది ఖమ్మం నుంచి ఉధృతంగా వర్షం నీళ్ళు వస్తా వర్షం నీళ్ళు వస్తా ఉన్నాయి. దాని మీద ఎక్కడ కూడా ఎటువంటి ప్రమాదం లేకుండా జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లా పోలీసు రెవెన్యూ విభాగం మొత్తం కూడా మేము కూడా ఇక్కడికి వచ్చాం. మరి ఏదైతే మునేరు ఒడ్డెంబడి గ్రామాలందరూ కూడా అలర్ట్ చేశారు. రెవెన్యూ పోలీసు అధికారులు మొత్తం అలర్ట్ చేసి ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఎవరైనా ఏటీఎం ఉంటే వాళ్ళని కూడా ప్రభుత్వ పాఠశాలలో కానీ ప్రభుత్వ ఆఫీసులో కానీ ఏర్పాటు చేస్తా ఉన్నాం. అటు పక్కల లింగాలు కూడా ఇబ్బంది అయితే అక్కడ ఉన్న సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు కూడా ప్రత్యేక లింగాల్లో ఉన్నటువంటి గ్రామస్తులు ఒడ్డెంబడి ఉన్న కూడా అటు దేవాలయం చేర్చారు. అన్ని విధాలు కూడా ఎక్కడో ఇబ్బంది లేకుండా ఇప్పటికే వరంగల్ ఖమ్మం నుంచి లక్ష క్యూసెక్ల పైన వాటర్ రిలీజ్ చేస్తామని చెప్పన్నారు. దానివల్ల ఎక్కువ వస్తుందని చెప్పాను. ఇప్పటికే పదిహేను కిలోమీటర్లు పదిహేను వేల క్యూసెక్లకే లింగాల బ్రిడ్జి ఆల్మోస్ట్ నిండిపోయింది. ఇంకా లక్ష వస్తాయని చెప్పడం వలన అందరూ అలర్ట్గా ఉంచాం. తప్పకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా అటు ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ఎక్కడ రివ్యూ చేస్తూ రాష్ట్రంలో కూడా ఎక్కడ కూడా ఎటువంటి ప్రమాదం లేకుండా ఎవరికి ఇబ్బంది ఉన్నా సరే అధికారులు అలర్ట్ చేశారు. మరి మేము కూడా జగ్గయ్యపేట కాన్స్టిట్యూన్సీలో అటు గ్రామాల్లో పాలేరు కావచ్చు, మునేరు కావచ్చు, జగ్గయ్యపేట పట్టణం ఎర్రకాలువ కానీ వేపలా కానీ అన్ని కూడా ఎవరు కూడా ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ప్రభుత్వ మున్సిపల్ అధికారులు, ఇటు రెవెన్యూ అధికారులు, ఇటు పోలీస్ అధికారులు, మేము మున్సిపల్ చైర్మన్ అందరం కూడా ఎప్పటికప్పుడు పరిశీలన చేసుకుంటూ అటు వ్యవసాయ భూముల పంటలు కూడా దెబ్బతిన్న చోట కూడా దాన్ని కూడా రేపు వ్యవసాయ అధికారులు కూడా వెళ్ళి పూర్తిగా పరిశీలించి నష్టపరిహారం కూడా ప్రభుత్వం రికమెండ్ చేస్తాం. మరి అందరూ కూడా ఎవరు కూడా జాగ్రత్తగా ఉండే విషయం ఉంటే రౌండ్ the clock అటు పోలీసు, రెవెన్యూ అందరూ కూడా రెడీగా సిద్ధంగా ఉంటాం. ఎక్కడ ఏ అవసరమైనా సరే సహాయ చర్యలు ఏర్పాటు చేయడానికి అటు ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం జిల్లా కలెక్టర్ గారు కానీ అందరూ సిద్ధంగా ఉన్నాం. మరి ఎప్పటికప్పుడు ఎవరు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఏ ఇబ్బంది ఉంటే మా దృష్టికి తీసుకురావాలని కోరుతా ఉన్నాం.
J T V, Voice of Jaggayyapeta.